తమిళనాడులోని మదురై జిల్లా అలంగనల్లూరులో jallikattu క్రీడను లాంఛనంగా ప్రారంభించారు తమిళనాడు క్రీడల మంత్రి udhayanidhi stalin. పొంగల్ సంబరాల్లో భాగంగా జరిగే ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి ఎద్దులు, మూడు వందల యాభై ఎద్దుల టామర్లు పాల్గొంటాయి. అదేవిధంగా ఈ పోటీలు పది రౌండ్లలో జరుగుతాయి. ప్రతి రౌండ్లో ఇరవై ఐదు నుండి నలభై మంది క్రీడాకారులు పాల్గొనడానికి అనుమతి ఉంటుంది. ఈ క్రీడలో పాల్గొనే ఆటగాళ్లు ఎద్దును దాని మూపురం పట్టుకోవడం ద్వారా నియంత్రించాలి, లేదా అరేనాలో ముందుగా గుర్తించబడిన దూరం వరకు దాని మూపురంపైనే ఉండాలి. అలాగే ఉత్సవ కమిటీ గెలిచినట్టు నిర్ధారించే వరకు ఆ మూపురంపైనే ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ కమిటీ గెలిచిన వారిని ప్రకటిస్తుంది. ఈ ఆటలో పాల్గొనే క్రీడాకారులు udhayanidhi, ఆర్థిక మంత్రి పళనివేల్ త్యాగరాజన్, పాఠశాల విద్యాశాఖ మంత్రి అన్పిల్ మహేష్ పొయ్యమొళి సమక్షంలో ఫేర్ ప్లే ప్రమాణం చేశారు. అలంగనల్లూరులో దాదాపు రెండు వేల మంది పోలీసులను బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. నూట అరవై మంది వైద్యులు, నర్సులు మరియు అరవై మంది పశు వైద్యులతో కూడిన వైద్య బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా jallikattu క్రీడా వేదిక వద్ద ఏవైనా అత్యవసర పరిస్థితులను తగ్గించేందుకు అగ్నిమాపక మరియు రెస్క్యూ సర్వీసెస్ సిబ్బందిని కూడా ఉంచారు.